హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనం సండే అనగానే వంటలు చేసేటప్పుడు వంట కంప్లీట్ అయిపోయి మనం తినే టయానికి త్రీ ఫోర్ అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే వంట అనేది ఫాస్ట్గా ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎలా చేస్తే తొందరగా వంట చేయటం అయిపోద్ది, మనం వన్ కల్లా లంచ్ చేయగలుగుతాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. మార్నింగ్ చేసే పనులు కానీ, క్లీనింగ్ కానీ, అంట్లు తోమేది కానీ, బట్టలు ఉతికేది కానీ, అలాగే బ్రేక్ఫాస్ట్ చేయటం కానీ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత నేను లెవెన్కి లంచ్ ప్రిపరేషన్కి రెడీ అయ్యి ఉంటాను. ఏంటంటే లెవెన్కి స్టార్ట్ చేసామని అనుకో, పిల్లలకి ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా వాళ్ళకి ఫుడ్ పెట్టేయచ్చు. వంట స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ చేసే పని బియ్యం కడిగి పెట్టుకోవాలి. బియ్యం కడిగి పెట్టుకోవాలి. అలాగే సండే అనగానే చికెన్ కానీ ఫిష్ కానీ అవి తెచ్చుకుంటాం కదా, అవి కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈరోజు నేను gongura Pachadi కూడా నూరుదాము అని గోంగూర కూడా కడిగి పెట్టుకున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మనం స్టవ్ ఆన్ చేసాము అంటే మనం చేయాలనుకున్న వంటలన్నీ అయిపోయేదాకా ఆ స్టవ్ అనేది ఆపకూడదు. అలా ఆపకుండా ఉన్నామనుకో వంట అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక స్టవ్ మీద మనం చికెన్ పెట్టాం కదా, ఇంకొక స్టవ్ అనేది ఖాళీ ఉంటుంది కదా, దానిపైన గోంగూర అయితే ఉడికించుకుంటున్నాను. గోంగూరలోకి కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం స్టవ్తో పని లేదు, ఇంకా రెండు అనేవి ఉడుకుతూ ఉంటాయి కదా, ఇంకా మిగతా పనులు చూసుకోవాలి కదా. నేను ఈరోజు ఏంటంటే కొబ్బరి పాలు అన్నం వండుదాం అనుకుంటున్నాను. నిన్న సాటర్డే కదా కొబ్బరికాయ కొట్టాను, ఆ కొబ్బరికాయ ఉంది. ఆ కొబ్బరికాయ నుంచి కొబ్బరి పాలు తీసి కొబ్బరి పాలతో కొబ్బరి అంటే రైస్ లాగా పలావ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకు మీకు రెసిపీస్ నేనేం చేస్తున్నాను అని చెప్పలేదు కదా. చికెన్తో అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను, gongura Pachadi. మా హస్బెండ్ చికెన్ అసలు తినడం మానేశారు, అందుకని మా హస్బెండ్ అయితే తినట్లేదు. మా హస్బెండ్ తినకపోతే ఇంకా చికెన్ కర్రీ చేస్తే సేల్ అవ్వదు అని చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే కొబ్బరి పాలతో కొబ్బరి అన్నము పలావ్లాగా చేస్తున్నాను. అందులోకి మా హస్బెండ్కి gongura Pachadi, కొంచెం పెరుగు చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. నేను కొబ్బరి నుంచి కొబ్బరి పాలు తీసే లోపలికి చికెన్ ఉడికింది. అలాగే పక్కన గోంగూర కూడా పెట్టాం కదా, గోంగూర కూడా ఉడికింది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి చికెన్ అనేది ఉడికిన చికెన్ పక్కన గిన్నెలోకి తీసేసుకొని అందులోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసిన ఆనియన్స్ వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎప్పుడైనా చికెన్ ఫ్రై కానీ చికెన్ కర్రీ కానీ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉండాలి. ఆ రోజుకి ఆ రోజు వేసుకుండే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీ కానీ ఫ్రై కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అది అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని ఉడికించుకున్నాం కదా, ఆ ముక్కలను కూడా వేసేసుకొని అందులోకి మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారము, పచ్చిమిర్చి రెండు వేసాను, అలాగే కరివేపాకు వేసాను, చికెన్ మసాలా, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇంకా మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేంత వాటికి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు నిమిషాలు, ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఈ చికెన్ ఫ్రైలోకి ఫినిషింగ్ టచ్గా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది కూడా. అయితే మా పిల్లలు తినలేదండి, అంటే ఈ టేస్ట్ బాగలేక కాదు, మా పిల్లల్ని బయటికి తీసుకెళ్తానని మా హస్బెండ్ చెప్పారు. ఇంకా ఆనందంతో చికెన్ ఫ్రై అయితే తినలేదు. నేను ఈవినింగ్ కొంచెం వేడి చేసి పెట్టానులేండి, తిన్నారు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు చికెన్ ఫ్రై అయిపోయింది కదా, ఆ స్టవ్ మీదే ఇప్పుడైతే కొబ్బరి పాలు పలావు అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి, ఇందులోకి ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు, కొబ్బరి పాలల్లోనే ఆయిల్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఆయిల్ అనేది పలావులోకి ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఏంటంటే స్పైసెస్, నేను ఆయిల్ అనేది బాగా కాగింది, అందుకని ఈ స్పైసెస్ ముందే వేసామనుకో మాడిపోతాయని కొంచెం ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత స్పైసెస్ వేసాను. స్పైసెస్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం టమాటాలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకున్నాను. రైస్లోకి వాటర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే మన రైస్ని బట్టి, అవి పాత అన్నాకో కొంచెం వాటర్ అనేది ఎక్కువ పడతాయి, అవి కొత్తగా ఉన్నాయి రైస్ అంటే కొంచెం వాటర్ అనేది తక్కువ పడుతుంది. నేను పాతయే బాస్మతి రైస్ ఉన్నాయి కాబట్టి నేనేంటంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే కొబ్బరి పాలు అయితే పోసాను. ఏంటంటే మనము ఎసురు పోసేటప్పుడు వెంటనే ఫస్టే కొబ్బరి పాలు అయితే పోయకూడదు, ఫస్ట్ వాటర్ పోసిన తర్వాత కొబ్బరి పాలు పోయాలి. నేను మర్చిపోయి ఫస్టే కొబ్బరి పాలు పోసాను, కొంచెం ఇరిగినట్టు అయింది. అయితే టేస్ట్ చాలా బాగుంటుందిలేండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా అది కొంచెం ఉప్పు వేసి కొంచెం మరగనిచ్చిన తర్వాత రైస్ అయితే వేసేసుకున్నాను. ఆ లోపు నేను గోంగూర కూడా మూత తీసి పెడితే వేడంతా పోయింది. ఇప్పుడైతే gongura Pachadi అయితే నూరుకుంటున్నాను. gongura Pachadi ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను నాకు ఇష్టమైంది ఏంటంటే పచ్చిమిరకాయలతో gongura Pachadi అయితే టేస్ట్ నాకు భలే నచ్చుద్ది. కొంతమంది ఎండుమిర్చితో gongura Pachadi కూడా బాగుంటుంది అని అనేది విన్నా కానీ నాకెందుకో ఇదే నచ్చుద్ది. ఈ పచ్చడి ఏంటంటే టూ డేస్ ఉన్నా అస్సలు పాడవ్వదు. అసలు ఈ gongura Pachadi చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తినండి, అసలు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు gongura Pachadi అయితే తీ నూరేసాను. నాకు ఎక్కువగా గోంగూర పచ్చళ్ళు ఏవైనా, ఏ గోంగూర పచ్చడి అనే కాదు, ఏ పచ్చళ్ళైనా రోట్లో నూరిన పచ్చడే నాకు బాగా ఇష్టము. నేనైతే ఎక్కువగా రోట్లో నూరుతూనే ఉంటాను ఏదో ఒక పచ్చళ్ళు. నాకు ఈ రోటి పచ్చళ్ళు అనగానే ఒకటి గుర్తుకొస్తుంది, ఏంటంటే నాకు పెళ్ళైన కొత్తల్లో అత్తగారింటికి పుట్టింటికి తిరుగుతూ ఉంటాం కదా, అలా వెళ్ళేసి వస్తూ ఉంటాం కదా. అప్పుడు నేను పుట్టింట్లో ఉన్నాను. పుట్టింట్లో ఉన్నప్పుడు మా మామయ్య నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. వచ్చినప్పుడు మా మామయ్యకి వడలు అలాగే రోటి పచ్చడి నూరాను. అలా రోటి పచ్చడి ఎలాగంటే అన్ని వెజిటేబుల్స్ వేసి నూరుతారు కదా, దొండకాయ, బెండకాయ, వంకాయ, బీరకాయ, టమాటాలు పచ్చిమిరకాయలు వేసి నూరుతాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ పచ్చడి నూరి ఆ వడలు వేసి ఇచ్చాను, టేస్ట్ భలే నచ్చిందంట. ఇంకా మా అత్త మా అత్తమ్మతో ఎప్పుడు అంటానే ఉంటాడు, విజయ పచ్చడి నూరింది భలేగుంది భలేగుంది అని. ఇంకెప్పుడు పచ్చడి నూరాలన్నా మా అత్తమ్మ నన్ను నూరమనేది పచ్చడి. నేను పచ్చడి నూరేటప్పుడు అందులోకి ఏంటంటే పచ్చడిలోకి కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. మా అత్తమ్మ ఏంటంటే కొంచెం చింతకాయ పచ్చడి వేస్తే టేస్ట్ బాగుంటుందని ఆ చింతకాయ పచ్చడి వేయగానే టేస్ట్ అనేది మారిపోయేది పచ్చడి అనేది. ఇప్పుడు నేను చేసే వంటలన్నీ మా అమ్మ దగ్గర మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్న వంటలే, ఆ ఓల్డ్ డేస్ వంటలే ఉంటాయి ఆల్మోస్ట్ నా దగ్గర. ఆ సంగటి చేయటం కానీ, అలాగే జొన్న రొట్టె కాల్చడం కానీ, సజ్జ రొట్టెలు సజ్జ రొట్టెలే రావు, నేర్చుకోవాలి ఖచ్చితంగా. మా హస్బెండ్కి చాలా ఇష్టము సజ్జ రొట్టెలు. మా హస్బెండ్కైనా నాకైనా ఓల్డ్ డేస్ ఫుడ్ ఉంటాయి కదా, సంగటి కానీ సజ్జ రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ రోటి పచ్చళ్ళు కానీ అవి ఎక్కువగా ఇష్టపడుతుంటాము. అవి నాకు నాకు తెలిసినంత మట్టుకు నేను మంచిగానే చేయగలుగుతాను అన్ అనుకుంటాను. నేను అనుకోవటమే కాదు, ఎవరైనా తిన్నోళ్ళు చెప్తుంటారు బాగా చేస్తుంది విజయ అని. మా హస్బెండ్కి బాగా ఇష్టమైంది ఏంటో చెప్పనా, సజ్జ రొట్టె. ఇంకొకటి ఏంటంటే జొన్న సంగటి, రోటి పచ్చడి, పచ్చి దోసకాయ పచ్చడి ఉంటుంది కదా, అది చాలా ఇష్టం ఆయనకి. ఇప్పుడు వచ్చేసి లంచ్ అయితే మేము ఆల్మోస్ట్ సండే అనగానే అందరం హాల్లో కూర్చొని ఏదో ఒక మంచి మూవీ పెట్టుకొని మూవీ చూస్తూ లంచ్ అయితే తింటాము. ప్రతి సండే అలాగే చేస్తాము. ఇంకా మూవీ చూసిన తర్వాత కొంచెం అటు ఇటు ఉండగానే మా పిల్లలకి ఏదో మా పెద్ద బాబుకి ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పారు, ఏదో ఎలక్షన్స్ డే అంట, అందుకని ఆ ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి ఇంకా ఆ మధ్యలో క్రికెట్ ఆడాలన్నారు, కానీ మళ్ళీ కాదు మా రవిప్రియ మాల్కి వెళ్ళాల్సిందని పిల్లలు గోల చేసేసరికి ఇంకా మా హస్బెండ్ పిల్లలు అయితే రవిప్రియ మాల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కొంచెం వేడి చేసి పెట్టాను. ఆ చికెన్ కూడా ఒక నాలుగు పీసులు ఏమన్నా నేను తినేసాను. ఇంకా ఇంకా డిన్నర్ అనేది ఇంకేం చెయ్యను. మా పిల్లలకు కూడా ఈ చికెన్ పెట్టి కొంచెం రైస్ పెట్టాను. ఇంక వాళ్ళు రవిప్రియ మాల్కి వెళ్ళారు కాబట్టి ఇంక ఏదో ఒకటి తినేసే వస్తారు ఆల్మోస్ట్. ఇంకా కొంచెం తిన్న తర్వాత అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగారు, అవి కూడా అయితే యాడ్ చేస్తున్నాను. రవిప్రియ మాల్ ఫస్ట్లో పెట్టినప్పుడు ఇవన్నీ పెట్టారు, నెక్స్ట్ టైం మధ్యలో అయితే తీసేశారు. మళ్ళీ రీమోడల్ చేసి మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా అయితే ఇవి పెట్టేశారు మొత్తము. అక్కడ కొంచెం మా హస్బెండ్ కొంచెం వీడియో అయితే తీశారు, ఆ వీడియోని కూడా అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా అక్కడంతా తిరిగేసి వచ్చిన తర్వాత ఇంకా మా పిల్లలు కొంచెం లేటుగానే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకైతే కొంచెం పాలు ఇచ్చాను. పాలు తాగిన తర్వాత హోంవర్క్ అయితే చేశారు. డైలీ హోంవర్క్ చేసి స్టార్టింగ్లో మాత్రం నీట్గా సిట్ ప్రాపర్గా కూర్చొని రాస్తుంటారు. కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ ఆగేసరికి పడుకొని రాస్తారు, ఇంకొంచెంసేపు ఆగేసరికి ఇంకొక సైడ్ డైరెక్షన్ మార్చి రాస్తూ ఉంటారు. ఇంకా మా పిల్లలైనా మీ పిల్లలు కూడా ఇట్నే హోంవర్క్ రాయాలంటే సతాయిస్తారా అనేది కామెంట్ చేయండి. ఈరోజు సండే అయితే ఈ సండే అయితే ఇలా జరిగింది. ఈసారి సండే మాత్రం నేను చేసినట్టు వంట చేయండి, ఫాస్ట్గా ఒక గంటలో అయితే వంట అయిపోతుంది. మీరు కూడా ప్రశాంతంగా లంచ్ అయితే వన్ కల్లా అయితే తినేస్తారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్ కానీ మీరు ఫాలో అవ్వకపోతే ఒకసారి ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందుగా చాలా అప్లోడ్ అయితే చేస్తాను. Thanks for watching.